Hyderabad సచివాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి tummala నాగేశ్వరరావు రివ్యూ సమావేశం నిర్వహించారు. వ్యవసాయ శాఖ, చేనేత, జౌళి శాఖ అధికారులు ఇందులో పాల్గొన్నారు. ప్రధానంగా రైతులకు విత్తన సరఫరా, విత్తన రంగ అభివృద్ధిపై tummala అధికారులతో చర్చించారు. వచ్చే సీజన్లో రైతులకు అన్ని రకాల పంట విత్తనాలు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. నకిలీ విత్తనాలను సరఫరా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని tummala స్పష్టం చేశారు. పలువురు ఆయా శాఖ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
బట్ నలభై రోజులు యాభై రోజుల తర్వాత కూడా సో ఆ పురుగు వస్తుంది. ఈవెన్ ఆ కంకిని తినేసి చాలా డ్యామేజ్ అవుతుంది. So forty five days fifty days తర్వాత క్రాప్ చాలా హైట్ అయిపోతుంది. దాని తర్వాత ఫార్మర్స్ చేయలేకపోతున్నారు. దానివల్ల ఈల్డ్ లాస్ చాలా అవుతుంది కాంగ్లో మెయిన్గా. సో దానివల్ల ఫార్మర్స్ కూడా average three to four five quintals per acre దిగుబడి తక్కువ అవుతుంది. సో ఓవరాల్గా దానికి ఏమన్నా యాజ్ ఎ పీపీపీ మోడల్ కింద సో ఏమన్నా రైతులకి ఈ టెక్నాలజీ లైక్ డ్రోన్ స్ప్రేస్ అవేమన్నా సపోర్ట్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది sir, because they can get more yield. So economically their life will be very good. In coming years I think it is going to be increase. They are going to suffer more and more. That's only one.